హాయ్ ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్లో కొత్తిమీరని ఎలా నిల్వ చేసుకోవడమో చూద్దాము. ఇందులో తీసుకొచ్చుకున్న కొత్తిమీరలోనే ఏమైనా వేస్టేజ్ ఉంటే తీసేసి దీన్ని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇట్లా కాండమే ఉంటాయి కదా, ఈ కాండంకు ఒక రబ్బర్ బ్యాండ్ వేసి పక్కన ఉంచుకొని ఒకటి ఇట్లాంటిది ఏదైనా బాక్స్ తీసుకొని మనకు అవసరం లేని పేపర్ని ఇట్లా తీసుకొని బాక్స్ లోపల పెట్టేసుకోవాలి. బాక్స్ లోపల పెట్టేసుకొని ఈ కొత్తిమీరని ఇలా పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకున్న తర్వాత ఈ కాండం ఉంటుంది కదా, దీనికి ఇట్లా బ్యాండ్ ఇది రబ్బర్ వేసి పెట్టుకున్నాం కదా, దీన్ని కూడా ఇందులో పెట్టుకోవాలి. ఈ కర్రీస్ కాకుండా మామూలుగా చట్నీస్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇట్లా మూతకు కూడా ఒకటి పెట్టుకున్నామంటే దీని నుంచే వచ్చే తేమ అనేది పేపర్కి అంటుకొని ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఒక్కసారి ఇట్లా ట్రై చేసి చూడండి, వారం రోజులకు ఎక్కువనే వస్తుంది. నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్.